హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. ఏపీలోని రైతులకు ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అందించారు మన సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు. ఒక్కొక్క రైతు ఖాతాలో ఇరవై వేల రూపాయల చొప్పున జమ చేసేందుకు తేదీని ప్రకటించారు. మరి ఏ రోజున రైతుల ఖాతాల్లో ఏ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల ఖాతాల్లో జమ అవుతాయి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు రైతులకు సంబంధించి Annadata sukhibhava పథకంపై కీలక ప్రకటన చేశారు. అన్నదాతలకు కేంద్రం ప్రతి ఏటా ఇచ్చే ఆరు వేలతో కలిపి Annadata sukhibhava పథకం కింద మొత్తం ఇరవై వేలు అందజేస్తామన్నారు. త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేస్తామని తెలిపారు. గుంటూరులోని మార్కెటింగ్ శాఖ కమిషనర్ కార్యాలయంలో మిర్చి యార్డుపై సమీక్ష చేసిన తర్వాత కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే మూడు నెలల పాటు మిర్చి సీజన్లో ఇబ్బందులు లేకుండా క్రయ విక్రయాలు జరిగేలా చూడాలని అచ్చెన్నాయుడు సూచించారు. ఇటీవల వర్షాలకు తడిసిన ముద్దయిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తామని అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు మంత్రి. రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతులకు సొమ్ము చెల్లిస్తామన్నారు. అంతేకాదు, కృష్ణా డెల్టాలో ముప్పై రోజుల్లో రావాల్సిన ధాన్యం ప్రకృతి విపత్తుల వల్ల రైతులు యంత్రాలతో నూర్పిడి చేస్తూ మూడు రోజుల్లోనే తీసుకోవాలన్నారు. ధాన్యం కొనుగోళ్లలో కొంత ఆలస్యమైన అన్ని సమస్యలను అధిగమిస్తామని చెప్పారు. త్వరలోనే సహకార సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తామన్నారు. గుంటూరు మిర్చి యార్డులో మూడు వందల యాభై కోట్లు అక్రమాలు జరిగినట్లు విజిలెన్స్ విచారణలో తేలింది. ప్రభుత్వానికి నివేదిక అందిన వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు అచ్చెన్నాయుడు. మిర్చి రైతుల సమస్యల్ని పరిష్కరిస్తామన్నారు. గత ఐదేళ్ల కాలంలో మిర్చి యార్డులోని అన్ని వ్యవస్థలను నాశనం చేశారన్నారు. వ్యవసాయంతో పాటు అనుబంధ సంస్థలను గత ప్రభుత్వం నాశనం చేసిందని, వ్యవసాయ రంగాన్ని గాడిలోనే పెట్టేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. రాష్ట్రంలో వ్యవసాయంపై చర్చకు వచ్చే ధైర్యం వైఎస్ఆర్సీపీ నేతలకు ఉందా? గతంలో ధాన్యం సేకరించి రైతులకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదన్నారు. ఇప్పుడు ప్రకృతి విపత్తులు, తుఫానులను దెబ్బతిన్న ధాన్యాన్ని సైతం కూటమి ప్రభుత్వం సేకరిస్తోంది అన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. ఏపీ ఎన్నికల సమయంలో కూటమి సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా Annadata sukhibhava, pm Kisan కింద ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ మేరకు ఈ పథకానికి త్వరలోనే మార్గదర్శకాలని విడుదల చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. అర్హత ఉన్న ప్రతి రైతుకు ఇరవై వేలు అందిస్తాము అంటున్నారు. ఈ మేరకు ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఈ పథకానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. అలాగే రాష్ట్రంలో భూమి లేని సాగుదారులకు ఇరవై వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. దీనికోసం బడ్జెట్లో వెయ్యి కోట్లు కేటాయించారు. మరి ఈ యొక్క Annadata sukhibhava update పై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి.